మాజీ మంత్రి రాష్ట వైఎస్సార్ కాంగ్రెస్ పార్టీ పొలిటికల్ అడ్వైజర్ కమిటీ సభ్యులు ముద్రగడ పద్మనాభం సంపూర్ణ ఆరోగ్యంతో ఇంటికి తిరిగి రావాలని మండల కేంద్రమైన కిర్లంపూడి వీధి రామాలయంలో ఉన్న దుర్గమ్మ అమ్మవారి ఆలయంలో రామాలయ కమిటీ సభ్యుల ఆధ్వర్యంలో ప్రత్యేక పూజలు నిర్వహించారు ఈ సందర్భంగా అర్చకులు పొన్న సుబ్రహ్మణ్య శర్మ మహిళలతో సహస్రకు కుమార్చన పారాయణం లక్ష్మి అష్టోత్తరం ముద్రగ పూజలు భక్తి శ్రద్దలతో నిర్వహించారు ఈ సందర్భంగా రామాలయ కమిటీ పెద్దలు మాట్లాడుతూ తమ అభిమాన నాయకుడు మాజీ మంత్రి ముద్రగడ పద్మనాభం ఆరోగ్యం క్షీణించడం మమ్మల్ని ఎంతగానో ఆందోళనకు చేసిందని అనారోగ్యం నుండి కోలుకున్న ముద్రగడ సంపూర్ణ ఆరోగ్యంతో ఇంటికి తిరిగి రావాలనే ఉద్దేశంతో ప్రత్యేక పూజలు నిర్వహించినట్లు తెలిపారు பாயிரே நான் மத்தவராய பத்தாயிரம் మాకు ఆదర్శవంతమైన నాయకుడు మా గ్రామ గ్రామ గ్రామాన్ని జన్మించినటువంటి శ్రీ ముద్దగడ పద్మనాభం గారు రాష్ట్ర నాయకుడిగా ఆరోగ్యవంతంగా ఆరోగ్యంగా ఆరోగ్యవంతంగా తిరిగి రావాలని సంపూర్ణ ఆరోగ్యం తిరిగి రావాలని రాష్ట్ర ప్రజలు యావన్ మంది కూడా ప్రతి గ్రామంలోనూ ప్రతి దేవాలయంలోనూ ఆయన గురించి పూజా పురస్కారాలు చేసి నిర్వహిస్తున్నారు కావున వారి యొక్క సంపూర్ణ ఆరోగ్యం కుదిరిపడి మళ్ళీ వారి జీవితం సంపూర్ణ ఆరోగ్యంగా జీవించి ఇంకా పది కాలాల పాటు వంద సంవత్సరాలు ఆరోగ్యంగా బతికి మా అందరికీ కూడా ఆయన ఆదర్శవంతంగా నిలబడాలని ఈ రాష్ట్రానికి అలాంటి నాయకుడు కావాలని చెప్పేసి మేము అందరూ కూడా ఆయన యొక్క ఒక బాగోగు గురించి ఆరోగ్యం గురించి కూడా మేము ఈ రోజున మా కిరలంపూడి గ్రామం అయినటువంటి ఏనుగదుర ఈ ఆడవాళ్ళు మగవాళ్ళు అందరూ కలిపి ఈ అమ్మవారికి ఒక కుంకుమ పూజా కార్యక్రమం నిర్వహించి సమూహంగా నిర్వహించాము వారి ఆరోగ్యంగా ప్రశాంతంగా రాజ హైదరాబాద్ నుంచి తిరిగి ఆరోగ్యవంతంగా తిరిగి రావాలని ఇంకా మనంత ఆరోగ్యంగా సంపూర్ణంగా కోరుకుని ఇంకా శక్తివంతంగా ఎదిగి ఆయన రాజకీయ జీవితం కూడా ఇంకా శక్తివంతంగా ఎదగాలని పది కాలాల పాటు వంద సంవత్సరాలు ఇంటి దూరేళ్ళు బతకాలని చెప్పేసి మేము మనసారా కోరుకుంటూ వారి అమ్మవారిని ప్రార్థిస్తున్నాం ఈ కుంకుమ పూజ కార్యక్రమం నిర్వహించాం ఈ రోజున నా గ్రామంలో ఏనిగిది రామాలయం నందు అందరికీ కూడా ధన్యవాదాలు తెలియపరుచుకుంటూ ఆయన ఆరోగ్యంగా తిరిగి రావాలని కోరుకుంటూ సెలవు తీసుకుంటున్నాం అందరమే కలిసి శ్రీ గారు ఆరోగ్యంగా హైదరాబాద్ నుంచి తమ స్వగ్రామానికి వచ్చి ఆయుర ఆరోగ్యంతో సిరి సముద్రతో సుఖంగా ఉండాలని మనశ్శాంతిగా ఉండాలని ఆరోగ్యంతో పది కాలం పాటు హ్యాపీగా ఆనందంగా నలుగురితో పంచుకోవాలని చెప్పి అమ్మవారికి ఏణిది రామాలయందు సహస్ర కుంకుమార్చన లలితాహాస పారాయణము అత్తలక్ష్మీది యొక్క సహస్ర నామావళి దుర్గాదేవి కదమహస్తములతో పూజ చేశామండి ఈ రోజు ఈ కార్యక్రమానికి గ్రామ ప్రజలందరూ కూడా సహాయ సహాయం అందించి అమ్మవారి యొక్క దీవెనలు కావాలని చెప్పి ఆయన ఆరోగ్యంగా ఉండాలని చెప్పి కోరుకోవడం జరిగింది